VS6 న్యూస్కి స్వాగతం. నేను సుమలత. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం. రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్, DCMS చైర్మన్ కొత్వాల. కేంద్ర ప్రభుత్వం 2025-26 ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసిందని రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్, DCMS చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. శనివారం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్కు కొత్వాల స్పందిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని కేంద్రం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందన్నారు. సామాన్య ప్రజలకు నేరుగా లబ్ధి చేకూరే ఎలాంటి పథకం లేదన్నారు. తెలంగాణలో చేపట్టే పలు అభివృద్ధి పథకాలకు సాయం అందించాలనే రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థనను కేంద్రం పెడచెవిన పెట్టిందన్నారు. ఏదేమైనా బడ్జెట్లో చిల్లి గవ్వ ఇవ్వకుండా కేంద్రం తెలంగాణ ప్రజలను మోసం చేసిందన్నారు. రాష్ట్రం పట్ల, సామాన్యుల పట్ల కేంద్రం చూపిన వివక్షతతో ప్రజలు ఆగ్రహంతో ఉన్నారని, బీజేపీకి తగిన బుద్ధి చెప్తారని కొత్వాలన్నారు.